హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్ వేదవతితో అవనికి కూడా వాటా ఇమ్మని చెప్తూ ఉంటాడు. కానీ వేదవతి మాత్రం అవనికి ఇవ్వటం జరగదు, అవసరమైతే అవనితో నీకు విడాకులు ఇప్పిస్తాను అని వేదవతి చెప్పడంతో శ్రీకర్ షాక్ అయిపోతూ, అమ్మా అలా మాట్లాడకమ్మా, నేను ఇంకా ఆ నిర్ణయం తీసుకోలేదు అని చెప్తూ ఉంటాడు. నువ్వు తీసుకోకపోయినా మా నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉండాల్సిందే. అవనికి ఈ ఆస్తిలో కానీ ఈ ఇంట్లో కానీ చిల్లి గవ్వ కూడా ఇచ్చేదే లేదు. ఇది నా నిర్ణయం. ముందు ముక్కుపుడక కార్యక్రమం జరగనివ్వు, ఆ తర్వాత ఆస్తి వాటాల గురించి మాట్లాడుకుందాం అని వేదవతి చాలా సీరియస్ గా చెప్తూ ఉంటుంది. ఇక పెద్దరాజు ఈసారి ముక్కుపుడక కార్యక్రమంలో ఏం జరగబోతుందో ఏంటో అని అంటూ ఉంటాడు. మరోవైపు అక్షయ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా మొదటి అమ్మవి నువ్వే, నిన్ను నేను భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నాను, నువ్వే సర్వస్వం అన్నట్టు బ్రతుకుతున్నాను, అలాంటప్పుడు నువ్వు నన్ను ఎలా చూసుకోవాలమ్మా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ మాటలు విన్న అమ్మవారు చాలా కోపంగా షాక్ లో అలా చూస్తూ ఉన్నట్టు చూపిస్తూ ఉంటారు. అంతలోనే అక్కడికి దైవ సర్పం అలాగే రామచిలుక కూడా వస్తారు. నన్ను ఎందుకు కష్టపడుతున్నావు అమ్మా, నన్ను ఎందుకు బాధపడుతున్నావు అమ్మా, చిన్న పిల్లల మీద నీ ప్రతాపం, చిన్న పిల్లలకి అండగా ఉండాల్సిందానివి, నా మీద ఎందుకు పంతం చూపిస్తున్నావు? నేను అమ్మ దగ్గరికి చేరుకున్న దగ్గర నుంచి ఏనాడైనా అమ్మ సంతోషంగా ఉందా? అమ్మకి అంతకు ముందు ఉన్న బాధల కంటే ఎక్కువ బాధలైపోయాయి. అందుకు కారణం నేనే కదా. పిల్లలు తల్లిదండ్రుల ఆనందానికి కారణం కావాలి కానీ బాధలకి ఆందోళనకి కారణం కాకూడదు. నా కారణంగా అమ్మా నాన్నలు విడిపోయారు, నా జననం మీద నింద పడింది. అటువంటప్పుడు నాకు మరణమే పరిష్కారం. నేనంటూ లేకపోతే అమ్మకి ఎటువంటి సమస్య ఉండదు. నేను అమ్మకి శాశ్వతంగా దూరం అయిపోతేనే అమ్మ తన జీవితం తను గడపగలుగుతుంది. అందుకే నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను. నువ్వు మమ్మల్ని ఏ దశలోనూ ఆదుకున్నప్పుడు నేను ఎందుకు బ్రతకాలి? నా జీవితం ఇక్కడి నుంచి మొదలైంది కాబట్టి నా అంతం కూడా నీ ముందే జరగాలి. నీ సమక్షంలోనే ప్రాణాలు వదులుదామని వచ్చాను అని అక్షయ అమ్మవారి ముందు చెప్తూ ఉంటుంది. అమ్మవారు చాలా సీరియస్ గా చూస్తూ ఉంటారు. అంతలో దైవ సర్పం రామచిలుక కూడా చూస్తూ ఉంటాయి. మరోవైపు వేదవతి ఇంట్లో సవరికి ముక్కుపుడకని అందజేయడానికి వేదవతి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది. కిట్టు, అమ్మ పూజను మరీ అంతసేపు చేయకుండా షార్ట్ కట్ లో చేసే అమ్మా అని చెప్తూ ఉండగా, ఎందుకు పాప, ఏ క్షణంలో అయినా సుజాత కానీ అవని గాని ప్రళయంలా విరిచిపడతారని భయమా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. హలో, అంత సీన్ లేదమ్మా అని కిట్టు అంటూ ఉండగానే అవని వేదవతి ఇంటి ముందుకి ఆటోలో చేరుకొని ఆటో దిగి చాలా ఆవేశంగా లోపలికి వస్తూ ఉంటుంది. అంతలో నిహారికకి కుడికన్ను అదురుతూ ఉంటుంది. ఎందుకు అదురుతున్నట్టు అని నిహారిక మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా అంతలో అవని లోపలికి వచ్చేసి వేదవతి గారు అని పెద్దగా అరుస్తూ అవని చాలా కోపంతో రగిలిపోతూ లోపలికి వస్తూ ఉండగా అందరూ చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక ఈ పూజా కార్యక్రమం ఆగిపోయినట్టే అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అవని అందరూ ఏదో పండగ జరుపుకుంటున్నట్టున్నారు అని అడుగుతూ ఉంటుంది. తరతరాలుగా వస్తున్న ముక్కు పుడకని అత్తయ్య రూల్స్ బ్రేక్ చేసి మరీ సౌరికి అప్పగించేస్తుందమ్మా అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ఈ విషయం తెలియకుండానే మా ఇంటికి వచ్చావా ఏంటి, పెద్ద చుప్పనాథలా మాట్లాడుతున్నావు అని వసంత్ అంటూ ఉంటుంది. ఏదో రకంగా చెడగొడదామనే కదా వచ్చావు, బయటికి పోయినా ఇక్కడున్న విలువైన వస్తువుల మీద ఆశ అయితే చావలేదు వీళ్ళకి అని నిహారిక అంటుంది. ఇక కిట్టు చిటికలు వేస్తూ, ఏ అవని, మర్యాదగా నువ్వు ఈ ఇంట్లోంచి బయటికి నడువు, లేదంటే నేనే నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని కిట్టు అరుస్తూ ఉండగా, అన్నయ్య అలా అమర్యాదగా మాట్లాడుకో, ఎందుకు వచ్చిందో తెలుసుకొని మాట్లాడు అని శేఖర్ అంటాడు. శుభకార్యం చెడగొట్టడానికే వచ్చింది, ఇంకెందుకు వస్తుంది అని వేదవతి అంటుంది. ముందు తనని మాట్లాడి వేదా అని ప్రసాదరావు అంటాడు. మీ మనవరాలకి ముక్కు పుడక ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, దాంతో నాకు సంబంధం లేదు. అసలు నాకు ఇంటితోనే సంబంధం లేదు అని మీరు పంపించేసినప్పుడు మీరు ఏం చేసుకుంటే నాకెందుకు, మీరు ఎలా తగలెడితే నాకెందుకు అని అవని అరుస్తూ ఉంటుంది. సరే ముందు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు అని వేదవతి అడుగుతూ ఉండగా, స్కూల్ దగ్గర నా కూతుర్ని ఎందుకు తిట్టారు మీరు అని అవని అడుగుతూ ఉంటుంది. సవరిని కొట్టింది కాబట్టి తిట్టాను అని వేదవతి అంటుంది. అక్షయ్ కొట్టలేదు, నేనే కొట్టాను అని చింటూ చెప్తూ ఉండగా, నీతో కొట్టించింది అంటే తను కొట్టినట్టే కదా అని వేదవతి అంటుంది. అక్షయ్ని అలా అనడం అన్యాయం అని చింటూ అంటాడు. నోరు మూయి అని వేదవతి అరుస్తూ ఉండగా, ఎంతమంది నోరు మూయిస్తారు? సమాధానం చెప్పడం చేతగానప్పుడే ఎదుటివారి నోరు మూయించడం చేస్తారు అని అవని అంటుంది. బయటికి పోయిన తర్వాత కూడా నువ్వు నీ కూతురు నా కుటుంబం బురద చల్లుతున్నారు, అందుకే తిట్టాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. చిన్న పిల్లని అనాల్సిన మాటలేనా అవి అని అవని అడుగుతూ ఉండగా, దాని వయసు చిన్నది, బుద్ధి పెద్దది అని వేదవతి అంటుంది. మీరు అన్న మాటలకి చిన్న బుచ్చుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని అవని చెప్పగానే శేఖర్, ప్రసాదరావు షాక్ అవుతూ ఉంటారు. నా వల్ల మా అమ్మ నానా మాటలు పడుతుంది అని మనస్తాపం చెంది ఇంట్లోంచి వెళ్ళిపోయింది, నా నుంచి శాశ్వతంగా దూరం అయిపోవాలని వెళ్ళిపోయింది అని అవని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉండగా, అంటే చావడానికి వెళ్ళిందా అని నిహారిక అడుగుతూ ఉండగా, ఇక వెంటనే అవని చాలా కోపంగా ఆవేశంతో వెళ్ళి నిహారిక గొంతు పట్టేసుకుని గట్టిగా నిలువేస్తూ, నా కూతురికి ఆ పరిస్థితి వస్తే గనక మొదటి లేచేది నీ శవమే అని వార్నింగిస్తూనే నిహారిక గొంతు పట్టేసుకుని నులిమేస్తూ ఉండగా, అంతలో వేదవతి వచ్చి ఏ వదులు అని అవనిని వెనక్కి తోస్తూ ఉండగా, ఇక కిట్టు కూడా బయట పడలేపోతుంది కానీ ముక్కు పుడక సౌరికి దక్కుతుందనే ఈ ఉక్రోషమంతా అని అంటూ ఉంటాడు. ముక్కు పుడకని నెత్తి మీద పెట్టుకొని తగలెట్టుకో, నువ్వు నీ పెళ్ళాం నీ కూతురు మెల్ల వేసుకుని ఊరేగండి, ఊరేసుకోండి, నాకు అది అనవసరం. ముక్కు పుడక మీ దృష్టిలో విలువైందేమో, నా దృష్టిలో నా కూతురు అంతకన్నా విలువైంది, మీరు నా కూతురు కాలు గోటికి కూడా సరిపోరు అని అవని చెప్తూ ఉండగా, తండ్రి ఎవరో తెలియని బిడ్డలు కూడా విలువైన వారు అయిపోతారా అని నిహారిక మళ్ళీ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో అవని ఈసారి మాత్రం ఊరుకోకుండా ఆవేశంగా వెళ్లి నిహారిక చెంప మీద లాగిపెట్టి కొట్టడంతో నిహారిక షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉండగా వేదవతి వచ్చి, నా కోడల్నే కొడతావా, ఎంత ధైర్యమే నీకు, నిన్ను అని అవనిని కొట్టబోతూ ఉండగా అవని మాత్రం వేదవతి చేతిని గట్టిగా పట్టుకొని, పెద్దదానివి, పెద్ద దిక్కువి, ఈ రెండు కారణాలే నన్ను ఆపుతున్నాయి, లేదంటే ఇలాంటి నీచురాల్ని సమర్థించే మిమ్మల్ని కొట్టినా తప్పులేదు అని అవని మాట్లాడుతూ ఉండగా ఇక శ్రీకర్ షాక్ అయిపోతూ అవని అని అరుస్తూ ఉంటాడు. ఇక అవని మాత్రం ఏ కోపం వస్తుందా అని అడుగుతూ ఉంటుంది. బాధ ఉండొచ్చు కానీ మాటలకి కొన్ని హద్దులు ఉండాలి అని శేఖర్ అంటాడు. బిడ్డ కనపడట్లేదు అని కడుపు రగిలిపోతుంది, ఇక్కడ బుద్ధి లేని పనులు చేస్తుంది మీ అమ్మ, నాకు హద్దులు చెప్తున్నావా హద్దులు అని అవని ఏడుస్తూ ఉంటుంది. అక్షయ ఏ గుళ్ళోనూ ఉంటుందమ్మా, నువ్వేం కంగారు పడకు, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తుందమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇంతకు ముందు ఒకసారి అలా దూరం అవుదామని ప్రయత్నించి నా అక్కకి దొరికింది, ఇప్పుడు అలాంటి పని చేయదని నమ్మకం ఏంటి మావయ్య అని అవని ఏడుస్తూ ఉంటుంది. అప్పటి పరిస్థితులు వేరు అని శేఖర్ అంటాడు. ఇప్పటి పరిస్థితులు ఇంకా దారుణం, అందుకు కారణం మీ అమ్మ. ఇప్పుడు చెప్తున్నాను వినండి, నా కూతురికి జరగరాంది ఏదైనా జరిగిందంటే మిమ్మల్ని వదిలిపెట్టను వేదవతి గారు, నా నిర్ణయాలు ఎలా ఉంటాయో మీరు ఊహించలేరు అని అవని వేదవతికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో శేఖర్, ప్రసాదరావు, నిహారిక అందరూ కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు.